Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, పెన్షనర్ల ఇప్పుడిప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు అయితే భారీ శుభవార్త. ఇక ఆ వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే, సామాజిక పెన్షన్ల అర్హత నిర్ధారణ అంశంపై త్వరలోనే కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ఏర్పాటు అవుతుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. కొందరు అనర్హులు పెన్షన్ తీసుకుంటున్నారు అన్నారు. గురువారం ఏపీ సచివాలయంలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ, బైకులు నడుపుతున్న కొంతమంది పదిహేను వేల వికలాంగుల పెన్షన్ తీసుకుంటున్నారని చెప్పారు.
లోపల కనీసం
డ్వాక్రా సంఘాలను మైక్రో పారిశ్రామికవేత్తలుగా మారుస్తున్నామని మాటిచ్చారు.
బ్లాక్ రేట్ ఇయ్యన్నా దానికి బ్లాక్ ఒకటి రేటు అడుగు
మహిళా పారిశ్రామికవేత్తలను ప్రోత్సహిస్తున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు.
చేస్తే అయితే బ్లాక్
ఇదిలా ఉండగా జగన్ ప్రభుత్వం శ్రీనిధి బ్యాంకును అప్పులో ముంచిందని విమర్శలు చేశారు.
తెస్తే చూస్తే చెక్ చేస్తే
గత ప్రభుత్వం డ్వాక్రా సంఘాలకు చెందిన తొమ్మిది వందల యాభై కోట్ల శ్రీనిధిని అయితే మనకు పీ పీ శ్రీనిధిని పీడీ ఖాతాలకు మళ్లించింది అని ఆరోపించారు.
చూద్దామా?
ఈ వ్యవహారాలపై విచారణ చేయించాలని నిర్ణయం తీసుకున్నామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో సామాజిక పెన్షన్లపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన గురువారం సల్ సచివాలయంలో సెర్ప్పై తొలి సమీక్ష మనకు తొలి సమీక్ష అయితే నిర్వహించడం జరిగింది. రాష్ట్రంలో అర్హులైన నిరుపేదలు అందరికీ సామాజిక భద్రతా పింఛన్లు అందేలా చూడడం, సెల్ఫ్ పరంగా ఉన్న సమస్యలను పరిష్కరించి మరింత శక్తివంతంగా సెర్ప్ పనిచేసేలాగా దిశానిర్దేశాన్ని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు.
వైర్ కరెక్ట్గా అదే వైర్ వైర్
సామాజిక భద్రతా పింఛన్లు అందకుండా ఇంకా ఎవరైనా అర్హులైన నిరుపేదలు రాష్ట్రంలో ఉంటే వారిని కూడా పెన్షన్ల పరిధిలోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి సూచించారని మంత్రి వివరించారు. అర్హత లేకపోయినా వికలాంగుల పెన్షన్లు అందుకుంటున్న వారి విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందని, ఇలాంటి వారిని ఏరిపా ఏరి పారేస్తామని స్పష్టం చేశారు. పెన్షన్ల అంశాన్ని సమరంగా పరిశీలించేందుకు త్వరలోనే ఒక సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు. యాభై ఏళ్లకే పెన్షన్లు మంజూరు చేసే అంశంపై కూడా ఈ సమావేశంలో సమగ్రమైన చర్చ జరిగిందని, రాష్ట్రంలో యాభై నుండి అరవై ఏళ్ల మధ్య ఉన్న వారు దాదాపు పదిహేను లక్షలకు ఉన్నట్లుగా ఒక అంచనా రావడం అంచనాకు రావడం జరిగింది. అయితే వారికి పింఛన్ అందజేసే విధానంపై త్వరలో జరగబోయే సమావేశంలో మార్గదర్శకాలు ఖరారు చేస్తామన్నారు. ఇది ఉండగా డ్వాక్రా మహిళలు తయారు చేస్తున్న వెయ్యికి పైగా ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తున్నామని గ్రామీణ జీవనోపాధి మిషన్ కోసం రాష్ట్ర వాటాగా నలభై రెండు కోట్లు విడుదల చేస్తామని, తద్వారా పది ఐదు వందల పన్నెండు కోట్లు అయితే మనకు అందుబాటులోకి వస్తాయి.
ఇప్పుడేకా లోపల వైర్ లోపల లోపల నల్ల వైరే పాలుతాయి.
అమరావతిలో డ్వాక్రా ఉత్పత్తుల ఎగ్జిబిషన్ కోసం పది ఎకరాల భూమిని ఇచ్చేందుకు సీఎం అంగీకారం తెలిపారు అని పేర్కొన్నారు మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.